ధనుర్మాసంలో వైష్ణవాలయాల్లో ప్రతిరోజు ఉదయం తిరుప్పావై నిర్వహిస్తారు. తిరుమల సహా ప్రముఖ ఆలయాల్లో సుప్రభాతానికి బదులు తిరుప్పావైను నివేదించటం సంప్రదాయంగా వస్తోంది. తిరుప్పావై పేరు చెప్పగానే గోదాదేవి గుర్తుకు వస్తుంది. గోదాదేవి ఎవరు, తిరుప్పావై విశిష్టత ఏమిటి అనేది ఈ వీడియోలో చూద్దాం. పన్నెండు మంది ఆళ్వార్లలో శ్రీ ఆండాళ్ ఒకరు. ఈమెనే గోదాదేవి. ఆళ్వారు విష్ణు చిత్తుల దంపతులకు పూల తోటలో లభిస్తుంది. దాంతో వారు అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. యుక్త వయసు వచ్చాక శ్రీరంగనాథుడినే తన పతిగా పొందాలని భావిస్తుంది. విష్ణు చిత్తుల వారు ప్రతిరోజు స్వామివారికి అలంకరణ కోసం పూలమాలలు తీసుకెళ్లేవారు. అయితే వాటిని గోదాదేవి ముందే ధరించేది. ఓ రోజు ఈ విషయం తెలిసి విష్ణు చిత్తుల వారు దుఃఖిస్తారు. స్వామికి మాలధారణ చేయరు. దాంతో స్వామి మొహం చిన్నబోతుంది. దీనికంతటికీ తన కుమార్తె తప్పిదమే కారణమని బాధపడతారు. దాంతో అదేమీ లేదన్న స్వామివారు ఇక ప్రతిరోజు తనకు గోదాదేవి ధరించిన మాలనే తనకు వేయాలని ఆదేశిస్తారు. ఇక స్వామిని భర్తగా భావించి ఆయన్ను చేరుకోవటానికి సంకల్పించిన వ్రతమే తిరుప్పావై. తిరు అంటే శ్రీ, పావై అంటే పాటలు లేదా వ్రతమని అర్థం. గోదాదేవి తిరుప్పావై రచిస్తుంది. ఇందులో ముప్పై పాశురాలుంటాయి. పాశురం అంటే ఛందస్సుతో ఉన్న పాట. గోదాదేవి అపురూప భక్తి పారవశ్యాన్ని శ్రీకృష్ణ దేవరాయల వారు అముక్త మాల్యద అనే గ్రంథంగా రచించారు. ధనుర్మాసం అంటూ ముప్పై పాశురాలను ఒక్కో రోజు ఒక్కోటి చొప్పున స్వామికి నివేదిస్తారు. వివాహం కావలసిన అమ్మాయిలు, వివాహ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొనేవారు, జాతక చక్రంలో కుజదోషం ఉన్నవారు, వివాహంలో ఆటంకాలు కలవారు, రాహుకేతు దోషాలు ఉన్నవారు మార్గశిర మాసంలో పరమేశ్వరుడి అర్ధాంగి అయిన పార్వతీదేవి అనుగ్రహం కోరుతూ కాత్యాయని వ్రతాన్ని ఆచరించడం మనకు అనాదిగా వస్తున్న సంప్రదాయం. కాత్యాయని వ్రతాన్ని మార్గశిర మాసంలో మంగళవారం రోజు మొదలు పెడతారు. కాత్యాయని వ్రతం తరహాలో ఆ కోవకు చెందిందే తిరుప్పావై వ్రతం. తమకు మంచి భర్తని ప్రసాదించమని గోదాదేవిగా పిలిచే ఆండాళ్ను వేడుకుంటూ పాటలు పాడే సంప్రదాయం కొనసాగుతుంది.